నా పేరు వెంకటరమణయ్య. నేను బనగానపల్లి నుండి వచ్చానండి. సో నాకు ప్రాబ్లం ఏంటంటే నాకు కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి, లెఫ్ట్ కిడ్నీలో, రైట్ కిడ్నీలో. కానీ లెఫ్ట్ కిడ్నీకి సర్జరీ చేయాలని చెప్పి చెప్పారు. సో ఆల్మోస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్లో తిరిగాను, 2-3 ప్రైవేట్ హాస్పిటల్లో తిరిగాను. కొందరు అయితే పాసిబుల్ అవ్వదని చెప్పారు, కొందరు పాసిబుల్ అవుతుందని చెప్పారు. బట్ నేను గూగుల్లో రివ్యూస్ చూసి సవీరా హాస్పిటల్ చూజ్ చేసుకున్నాను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత సాటర్డే అడ్మిట్ అయ్యాను. సో నెక్స్ట్ వన్ డేలో వాళ్ళు సర్జరీ చేసేసారు అనమాట. నాకు సర్జరీ చేసింది నరేంద్రనాథ్ సార్. చాలా బాగా అనిపించింది. ఎందుకంటే బిఫోర్ సర్జరీ నేను ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాను, ఎందుకంటే అంత భయం ఉండేది. ఆఫ్టర్ సర్జరీ ఏంటంటే అసలు ఆ ఫీలింగ్ చేసినట్టు కూడా నాకు అనిపించలేదు. నిజంగా సర్జరీ జరిగిందా లేదన్న డైనమాలో ఉన్నాను. విత్ ఇన్ వన్ డే కూడా వాళ్ళు వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. కంప్లీట్ క్లియర్ అండి, నాకు ఏం ప్రాబ్లం లేదు. Thanks to Saveera hospital.